నయినా డబ్బులు నైనా. ఎంత? 1000 రూపాయలు. 1000 ఎందుకా? పరీక్ష ఫీజు కట్టాలి. ఇట్టే చెప్పినా మా నాయనకు కూడా నేను అట్ట చెప్పే నా మట్టు కూడా చిట్టు అయ్యింది. అట్ట కాదు నాయన, 1000 రూపాయలు పరీక్ష ఫీజు కట్టాలి నాయన. కరెక్టే, మొన్న కదా ఇది 1000 రూపాయలు తీసుకుపోయి అల్లద్దన్నావు, 2000 తీసుకుపోయి ఇంగ్లీష్ అన్నావు, 3000 తీసుకుపోయి హిందీ అన్నావు, 4000 తీసుకుపోయి అరం అన్నావు. ఏ నా మట్టు నేర్చుకున్నావు చివరికా తెలుగు కూడా రాకపోయి నీకా? కాదు నాయన, అందరూ నేర్చుకుంటున్నారు, అందరూ నేర్చుకున్నారు, నువ్వు ఖర్చు పెడుతున్నావు, నువ్వేం నేర్చుకోవట్లే, అది కాదు నా బాధ. ఇంకా నేర్చుకుంటాను నాయన అంటే అప్పుడు దాకా ఎర్ర దింగే నువ్వు. లేదు నాయన. ఆహా, ఇంకేం చేసావో, ఇంకెవరికి ఇచ్చావో? నేను ఎవరు, నా ఫ్రెండ్స్ కూడా లేరు. ఫ్రెండ్స్ లేరు సరే, నీకు ఫ్రెండ్స్ లేరు, ఫోన్ బిల్లులు కావు, రూమ్ రెంట్లు కట్టుకుంటుంటావు, నువ్వు మంచోడివే, నేనే ఎద్దునామంటని.